వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, జోహార్ బషీర్బాగ్ పోరాట అమర వీరులకు, బషీర్బాగ్ పోరాట అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణకు, జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణకు, జోహార్ సత్తెనపల్లి రామకృష్ణకు. వ్యతిరేకించండి మీ విద్యుత్ సవరణ బిల్లు చట్టాన్ని, వ్యతిరేకించండి విద్యుత్ సవరణ బిల్లు చట్టాన్ని వ్యతిరేకించండి. జోహార్ బషీర్బాగ్ పోరాట అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు,
తర్వాత సత్తెనపల్లి రామకృష్ణ మన ఖమ్మంపట్నం వాసి, ఆయన గారు ఎనిమిది ఎనిమిది రోజుల పాటు మృత్యుతో పోరాడి చనిపోయిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక పోరాటాలు మనం చేసుకుంటూ విద్యుత్ ఛార్జీలు పెంచకుండా మనం ప్రయత్నం చేశాము. ఇవాళ ఆ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. మన కార్యక్రమానికి హేమంతరావు గారు,
జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు. సాధిస్తా అమర వీరుల ఆశయాలను, సాధిస్తా అమర వీరుల ఆశయాలను.
గోకినపల్లి వెంకటేశ్వరరావు గారు, మాస్ లైన్ జిల్లా కార్యదర్శి, వారిని కూడా కోరుతున్నాను.
జోహార్ అమర వీరులకు,
సిపిఎం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు, వారిని కూడా రూపాన్ని దండేసి నివాళులర్పించవలసింది కోరుతున్నాను.
జోహార్ విద్యుత్ బోర్డు అమర వీరులకు.
సిపిఐ జిల్లా కార్యదర్శి పోర్ట్ ప్రసాద్ గారు, వారిని కూడా దండేసి నివాళులర్పించవలసింది కోరుతున్నాను. సిపిఎం సీనియర్ నాయకులు ఎం సుబ్బారావు గారు వచ్చి దండేసి కోరుతున్నాను. కోటు కళావతి గారు, మహిళా సంఘం రాష్ట్ర నాయకులు, వారిని వచ్చి దండేసి నివాళులర్పించవలసింది కోరుతున్నాను. కామ్రేడ్ వీరులు, మన వీరులకు, మన వీరులకు, మన వీరులకు,
జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, విద్యుత్ పోరాట అమర వీరులకు.
రమేష్, గత ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆనాటి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంపుదల చేసినప్పుడు దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో ముగ్గురు అమరవీరులు అయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. దాంట్లో మన ఖమ్మానికి చెందినటువంటి కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి ముగ్గురు కూడా ఆనాటి పోరాటంలో అమరులయ్యారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ పోరాటం వల్లే, వాళ్ళు చిందించినటువంటి రక్తం వల్ల, వాళ్ళు చేసినటువంటి త్యాగం వల్ల ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, ఏ ప్రభుత్వం మారినా కూడా విద్యుత్ ఛార్జీలను పెంచాలంటే భయపడేటువంటి పరిస్థితికి ఆ ఉద్యమం స్ఫూర్తినిచ్చింది. చాలామంది బూర్జువా పార్టీలు కమ్యూనిస్టులు ఏం సాధించారు, కమ్యూనిస్టులు పోరాటాలు చేసి ఏం సాధించారని అంటా ఉంటారు. కానీ వాళ్ళ కమ్యూనిస్టుల పోరాటం వల్లనే ఈ రాష్ట్రంలో కానీ అనేక రాష్ట్రాల్లో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వెనకాడుతున్నటువంటి పరిస్థితి అది కమ్యూనిస్టులు నిర్వహించినటువంటి పోరాటం వల్లనే సాధ్యమైందని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ ఆనాటి పోరాటం వల్ల ప్రభుత్వాలు వెనక్కి తగ్గిన దొడ్డిదారిన ఇతర మార్గాల్లో ఈ విద్యుత్ మొత్తాన్ని కూడా ప్రైవేటీకరణ చేసేదానికోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇతరత్ర సర్ఛార్జీల పేరుతోటి లేకపోతే ఇతర పేరుతోటి దొడ్డిదారిన వినియోగదారుల మీద భారాలేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళ కనపడతా ఉంది. దీంతో పాటు ప్రధానంగా దేశంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం ఈ విద్యుత్ సంస్థలన్నింటినీ కూడా మొత్తాన్ని కార్పొరేట్లకి కట్టబెట్టేదానికోసం విద్యుత్ సవరణల బిల్లు చట్టాన్ని కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దీనికి వ్యతిరేకంగా కూడా ఢిల్లీలో రైతాంగం పెద్ద ఎత్తున సంవత్సర కాలం పాటు పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఆనాడు విద్యుత్ పోరాటం కానీ లేకపోతే రైతాంగం నిర్వహించినటువంటి పోరాటాలు కానీ ఇవన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని రాబోయేటువంటి రోజుల్లో ఈ విద్యుత్ సంస్థల్ని పరిరక్షించుకునే దానికోసం లేకపోతే ప్రైవేటీకరణ చేసేటువంటి విధానాలకు వ్యతిరేకంగా విద్యుత్ ఇవాళ విద్యుత్ అనేది రోజు రోజుకు కూడా వినియోగం పెరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా విద్యుత్ సంస్థల్ని ప్రభుత్వమే వాటిని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేసి ఇవాళ వినియోగదారులకు అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అందుకని ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, విద్యుత్ని ప్రైవేటీకరణ చేసేటువంటి విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో కూడా ఈ విద్యుత్ పోరాట స్ఫూర్తితోటి మనం మరింత ప్రజల్ని చైతన్యవంతం చేసి ఈ విధానాలను వెనక్కి కొట్టేదానికోసం మనం అందరం కూడా ఈ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకుని పనిచేయాలని చెప్పి కోరుతూ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణకి, అదేవిధంగా ఆనాటి పోరాటంలో అమరులైనటువంటి వాళ్ళందరికీ ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
విద్యుత్ అమరవీరులైనటువంటి సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, విశ్వవర్ధన్ రెడ్డికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాము. ఆనాడు పాతికేళ్ల క్రితం జరిగినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ పోరాటం అనేటటువంటిది మన భారతదేశ చరిత్రలోనే చాలా ప్రాముఖ్యత వహించినటువంటిది. దాని ఫలితంగానే ఈనాడు కూడా ప్రభుత్వాలు వినియోగ విద్యుత్ వినియోగదారుల జోలికి పోవటానికి వెనక ముందు ఆడేటటువంటి పరిస్థితి ఉందంటే అది ఆ పోరాట ఫలితం అనేటటువంటిది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఉన్నటువంటి పాలక వర్గాలు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వాజ్పేయి నాయకత్వంలో, అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆనాడు ప్రపంచ బ్యాంకు ఆదేశాలకు అనుగుణంగా విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ప్రజల్ని పీడిస్తా ఉన్నటువంటి క్రమంలో ఈ విద్యుత్ ఉద్యమం వచ్చింది. ఈ విద్యుత్ ఉద్యమంలో ఈ ఆనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క వామపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై మరి పోరాటం నడిపినాయి. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ పోరాటంలో భాగస్వామిగా ఉండి సింక్రనైజ్ చేసుకోవడం జరిగింది. ఆ ఫలితంగానే ఈనాడు మళ్ళీ ఇదే బీ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఇదే రాష్ట్రాలలో కూడా ఈ ప్రభుత్వాలు మళ్ళీ విద్యుత్ దారుల మీద, వినియోగదారుల మీద ఎట్లా భారం మోపాలని చెప్పేసి అని ఆలోచనలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పోరాటాన్ని దృష్టిలో ఉంచుకొని మరొక పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని తెలియజేస్తూ ముగిస్తాం.
సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం బషీర్బాగులో ఆనాడు విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా దాదాపు కొన్ని నెలల పాటు వామపక్షాల నాయకత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నడిచాయి. చివరిగా చలో అసెంబ్లీ కార్యక్రమం మీద ఆనాటి ప్రభుత్వం నిర్బంధాన్ని ప్రయోగించింది, కాల్పులు జరిపింది, దుర్మార్గానికి ఒడిగట్టింది. దాని ఫలితంగా మన ఖమ్మం ముద్దుబిడ్డ సత్తెనపల్లి రామకృష్ణతో పాటు బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి కూడా మొత్తం ముగ్గురు మరణించారు. అనేక మంది తోటాలు గాయాలైనాయి, చాలా మంది దెబ్బలు తిన్నారు, జైలుకి వెళ్ళారు. ఆ పోరాటం అనేది ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఒక చరిత్రాత్మక పోరాటంగా నిలిచింది. అది ఆ పోరాటం భారతదేశానికి ఆదర్శంగా నిలిచింది. ఆ పోరాట ఫలితంగానే ఇవాళ దేశంలో, రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు ఆగిపోవటం కానీ, ఛార్జీలు పెరగకుండా ఉండటం కానీ, ప్రజలపైన భారాలు వేయటం కానీ లేకుండా ఉందని చెప్పంటే అది ఆనాటి పోరాట ఫలితం చెప్పి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఆనాటి అమరవీరుల యొక్క త్యాగ ఫలితంగానే ఇవాళ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉచిత విద్యుత్ అమలవుతుంది వ్యవసాయ రంగానికంటే కూడా ఆ పోరాటాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈనాడు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో విద్యుత్ చట్టానికి సవరణ పేరుతోటి ఇవాళ తిరిగి ప్రజలు అనుభవిస్తున్నటువంటి పోరాట ఫలితాలను వాళ్ళు లేకుండా చేసే కుట్రలకు పాల్పడతా ఉంది. రాష్ట్రాల మీద భారం వేసే ప్రయత్నం చేస్తూ ఉంది, రాష్ట్రాలకు ఉన్న హక్కులను హరించే ప్రయత్నం చేస్తూ ఉంది. అని తిప్పుకొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొకవైపున మన కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇటీవల అమెరికా, దక్షిణ కొరియా దేశాలు పర్యటన చేశారు. ఈ పర్యటనలో ఆయన ప్రపంచ బ్యాంకుతో చర్చలు జరిపాడు. మరి తెలంగాణ అభివృద్ధి కోసం ప్రపంచ బ్యాంకుతో చర్చలు జరిపినట్టుగా పత్రికల్లో వార్తలు వచ్చినాయి. ఏం చర్చలు జరిపాడు, ఏం నిర్ణయాలు తీసుకున్నారు, ప్రపంచ బ్యాంకు ఏం సలహాలు ఇచ్చింది? సాధారణంగా ప్రపంచ బ్యాంకు దగ్గరకు ఇచ్చే సలహా ఏంటంటే ప్రజలపైన భారం వేయండి, ప్రజల్ని బాగా ముక్కుపిండి డబ్బులు వసూలు చేయండి, పన్నులు పెంచండి, ప్రజలకు ఉచితంగా ఏమి ఇవ్వడానికి వీలు లేదు, పెట్టుబడిదారులకు రాయితీలు అని చెప్పేటువంటి సూచనలు ప్రపంచ బ్యాంక్ చేస్తుంది. అలాంటి సూచనలు ఏమైనా చేసుకుని వచ్చాడా? అందుకే ఇవాళ మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు ప్రపంచ బ్యాంకుతో ఏం మాట్లాడాడు, ప్రపంచ బ్యాంకు ఏం చెప్పిందో కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు అలాంటి ఆలోచనలు చేస్తే నష్టం. అది ప్రపంచ బ్యాంక్ దగ్గరికి పోతే ఆనాటి ప్రభుత్వం గతంలో కూడా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ప్రపంచ బ్యాంకు సంస్కరణ అమలు చేయడం కోసం పూర్తిగా పూనుకుంటూనే ఆనాటి పోరాటం వచ్చింది. భారతదేశంలో అలాంటి ప్రపంచ బ్యాంక్ విధానాలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఇది, వాటిని ఎనికి పుట్టిన పోరాటం ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆనాటి అమరవీరుల యొక్క స్ఫూర్తితోటి, బషీర్బాగ్ డే యొక్క స్ఫూర్తితోటి రాబోయే కాలంలో కేంద్రం అనుసరిస్తున్నటువంటి విద్యుత్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించే విధంగా, దాన్ని రద్దు చేసుకునే విధంగా, అంటే ప్రజలపై భారం వేయకుండా ప్రజా పరిపాలన, సంక్షేమ పరిపాలన కొనసాగే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి విద్యుత్ పోరాట అమరవీరులందరికీ విప్లవోత్సవాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
Audio Jungle.